Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో జాబ్ క్యాలెండర్ తోటి మేము ముందుకు రావడం జరిగిందనమాట అండి. ఈ జాబ్ క్యాలెండర్ చూసుకున్నట్లయితే కనుక ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి టెంటేటివ్ డేట్స్తో కూడినటువంటి ఎగ్జామినేషన్ క్యాలెండర్ 2025-26 సంవత్సరానికి గాను ఎస్ఎస్సి అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇందులో the most ఎక్కువ మట్టుకు ఫేమస్ అయినటువంటి మూడు ఎగ్జామ్స్ అనేటువంటిది ఉంటుందన్నమాట. వాటిని మీకు తెలుపుతూనే మిగతా ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు ఉంటాయి అనేటువంటి వివరాలు ఈ వీడియోలో మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే కనుక JSA LDC grade limited departmental competitive examination 2024 only for DOPT వారికి పేపర్ 1 సిబిఈ చూసుకున్నట్లయితే కనుక 8 జూన్ 2025ని ఇది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి, నెక్స్ట్ మంత్లో. దీంతో పాటుగానే సేమ్ ఇదే డేట్లో 8 జూన్ 2025లో ఇంకో మరో రెండు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనమాట. అది SSC UDC grade limited departmental competitive examination 2024 only, అది కూడా paper 1. Next ASO grade limited departmental competitive examination 2022-2024 paper 1 సిబిఈకి సంబంధించినటువంటిది. Next selection post examination phase 13 సంబంధించినటువంటి 2025 సంబంధించినటువంటిది సిబిఈ అనమాట అండి. దీని యొక్క డేట్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్ వచ్చేసి 2 జూన్ రావడం జరుగుతుంది అనమాట. ఎండింగ్ డేట్ వచ్చేసి 3 జూన్ ఉంటుంది, 23 జూన్ ఉంటుంది అనమాట అండి. ఆన్లైన్ ఎగ్జామ్స్ వచ్చేసి 24th July to 4th August వరకు ఉంటుంది అన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సి, అదే రకంగా గ్రేడ్ డి ఎగ్జామినేషన్ 2025 సిబిఈ, దీని యొక్క ఆన్లైన్ అప్లికేషన్ లేకపోతే అడ్వర్టైజ్మెంట్ అనేటువంటిది 5th June మనకు రావడం జరుగుతుంది అనమాట అండి. క్లోజింగ్ డేట్ వచ్చేసి 26th June ఉంటుందన్నమాట. ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసి 6th August నుంచి 11th August మధ్యలో ఉంటుందన్నట్లుగా, అంటే ఈ డేట్స్లో మనకి ఎగ్జామ్స్ అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. నెక్స్ట్ CHTE అనమాట అండి, combined Hindi translator examination 2025 అనమాట. ఇది పేపర్ 1 వచ్చేసి మనకి ఉంటుందన్నమాట. పేపర్ 1 ఎగ్జామ్ సంబంధించినటువంటిది ఇది 5th June మనకి నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తారనమాట. 26th June online application end అవుతుంది జరుగుతుందన్నమాట. 12th ఆగస్ట్న ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తారనమాట. The most హైయెస్ట్గా ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ ఎదురు చూసేటువంటి exam CGL combined graduate level examination అనమాట అండి. టైర్ 1 వచ్చేసి సిబిఈ ఉంటుందన్నమాట అండి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట అండి. సో ఇది చూసుకున్నట్లయితే కనుక దీని యొక్క నోటిఫికేషన్ వచ్చేసి 9th June 2025 వస్తుంది. ఎండింగ్ వచ్చేసి 4th July 2025. Exams వచ్చేసి 13th August నుంచి 30th August మధ్యలో మనకి ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తారనమాట అండి. Next sub inspector in Delhi police and central armed police forces examination 2025 అనేటువంటిది పేపర్ 1 అనేటువంటి సెంట్రల్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది అనమాట అండి. నోటిఫికేషన్ వచ్చేసి 16th June వస్తుందన్నమాట అండి.
7th జూలైన ఎగ్జామ్ అంటే అప్లికేషన్ డేట్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట. 1 సెప్టెంబర్ నుంచి 6 సెప్టెంబర్ మధ్యలో ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. The most highest CGL తర్వాత ఎక్కువ మంది వెయిట్ చేసేది CHSL అనమాట అండి. Combine higher secondary level examination అనమాట అండి. 10+2కి సంబంధించినటువంటిది. దీని యొక్క నోటిఫికేషన్ వచ్చేసి 26th June వస్తుంది. 18th July తోటి ఎండ్ అవడం జరుగుతుంది అనమాట అండి. ఎగ్జామ్ వచ్చేసి 8th September నుంచి 18th September వరకు ఉంటుందన్నమాట అండి. టైర్ 1 కంప్యూటర్ బేస్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకోటి ఎక్కువ మంది చూసేటువంటి, ఎక్కువ మంది వెయిట్ చేసేటువంటిది మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనమాట అండి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్తో పాటుగా హవల్దార్ అనేటువంటి ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది అనమాట అండి. ఎక్కువ మటుకు ఈ పోస్టింగ్ కూడా చూస్తారనమాట. కంప్యూటర్ బేస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చేసి 26th June రావడం జరుగుతుంది అనమాట. 27th జూలైన అప్లికేషన్ ఎండ్ అవడం జరుగుతుంది అనమాట. 20th to 20th September నుంచి 24th October వరకు ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తారనమాట. నెక్స్ట్ ఎక్కువ మట్టుకు చూసేటువంటి junior engineer civil mechanical electrical examination, ఇది కూడా కంప్యూటర్ బేస్ ఎగ్జామ్ ఉంటుంది. 30th June notification వస్తుంది. 21st జూలైన ఆన్లైన్ అప్లికేషన్ ఎండ్ అవ్వడం జరుగుతుంది అనమాట. 21st October నుంచి 31st October వరకు ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. Constable driver male in Delhi police examination సంబంధించినటువంటిది జూలై టు సెప్టెంబర్ మధ్యలో మనకి అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. జూలై టు సెప్టెంబర్ మధ్యలో మనకి అప్లికేషన్ ఎండ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. Computer base exam November December 2025 conduct చేయడం జరుగుతుంది అనమాట. Next head constable ministerial in Delhi police examination సంబంధించినటువంటిది కంప్యూటర్ బేస్ ఎగ్జామ్ ఉంటుంది అనమాట. జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో అప్లికేషన్ వస్తుంది. జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలోనే ఆన్లైన్ అప్లికేషన్ ఎండ్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఎగ్జామినేషన్ టెంటేటివ్ డేట్స్ కూడా నవంబర్ డిసెంబర్ 2025 ఉంటుందన్నమాట అండి. Next head constable assistant wireless operator AWO teleprinter operator in Delhi police examination 2025 సిబిఐకి సంబంధించిన జూలై టు సెప్టెంబర్ 2025 అప్లికేషన్ వస్తుంది. జూలై 20 సెప్టెంబర్ 2025 అప్లికేషన్ ఎండ్ అవడం జరుగుతుంది అనమాట. నవంబర్ డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది అనమాట అండి. Constable executive male and female in Delhi police examination, ఇది కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది అనమాట అండి. జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో అప్లికేషన్ వస్తుంది. ఎగ్జామినేషన్ అప్లికేషన్ ఎండ్ కూడా అవడం జరుగుతుంది అనమాట. నవంబర్ డిసెంబర్లో ఎగ్జామ్ అనేటువంటి కండక్ట్ చేస్తారు. Next grade C stenographer in limited departmental competitive examination 2025 paper 1 వచ్చేసి కంప్యూటర్ బేస్ ఎగ్జామ్. ఇది జూలై సెప్టెంబర్ మధ్యలో ఆన్లైన్ అప్లికేషన్ వస్తుంది. ఆగస్ట్ నవంబర్లో అప్లికేషన్ ఎండ్ అవడం జరుగుతుంది అనమాట. జనవరి ఫిబ్రవరి 2026 ఎగ్జామ్ అనేటువంటి కండక్ట్ చేస్తారు. Next constable in central armed forces NIA SSF and rifleman JD in Assam rifles examination సంబంధించినటువంటిది. ఇది నోటిఫికేషన్ వచ్చేసి అక్టోబర్ 2025 రావడం జరుగుతుంది. నవంబర్ 2025 అప్లికేషన్ ఎండ్ అవడం జరుగుతుంది. Computer base exam January to February 2026 exam అనేటువంటి కండక్ట్ చేస్తారు. Next JSA LDC grade limited departmental competitive examination, ఇందాక ఏదైతే మనం ఇక్కడ చూసాం కదండి, ఇదిగో JSA grade 1, ఇది 2024 సంబంధించినటువంటిది, ఇది 2025కి సంబంధించినటువంటిది అనమాట అండి. 2026కి సంబంధించినటువంటి 2025కి సంబంధించినటువంటిది అనమాట. ఇది కూడా కంప్యూటర్ బేస్ ఎగ్జామ్ ఉంటుంది. జనవరి 26న 2026 జనవరిన నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి 2026 జనవరి నుంచి ఫిబ్రవరి మధ్యలో అప్లికేషన్ ఎండ్ అవ్వడం జరుగుతుంది. మార్చ్ 2026 ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. SSC UDC grade limited departmental competitive examination 2025 paper 1 CBE వస్తుంది అనమాట అండి. జనవరి 2026 నోటిఫికేషన్, జనవరి ఫిబ్రవరి మధ్యలో ఆన్లైన్ అప్లికేషన్ ఎండ్ అవుతుంది. మార్చ్ 26 ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ASO grade limited departmental competitive examination 2025 ఇది paper 1 computer base exam conduct చేస్తారని జరుగుతుంది అనమాట. జనవరి 2026 నోటిఫికేషన్ వస్తుంది. జనవరి టు ఫిబ్రవరి 2026 ఎగ్జామ్ నోటిఫికేషన్ అనేటువంటిది అప్లికేషన్ ఎండ్ అవ్వడం జరుగుతుంది. మార్చ్ 2026 ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి. మనకి ఈ జూన్ నెల నుంచి చూసుకున్నట్లయితే కనుక ఎస్ఎస్సి సంబంధించినటువంటి ఎక్కువ మట్టుకు నోటిఫికేషన్స్ అనేటువంటి వస్తుంది అనమాట. దాంట్లో సిజిఎల్ ఉంటుంది, అలాగనే సిహెచ్ఎస్ఎల్ అనేటువంటిది, మల్టీ టాస్కింగ్ స్టాఫ్స్ అనేటువంటి ఈ మూడు ఎక్కువ మట్టుకు చాలా అందరికీ చాలా నోటిఫై అయినటువంటి నోటిఫికేషన్స్ అనమాట అండి. సో ఆల్ the best ఎవరైతే దీనికి ప్రిపేర్ అవుతున్నారు, ఎస్ఎస్సికి సంబంధించినటువంటి ప్రిపేర్ అవుతున్నారు, మీరు అందరూ ప్రిపరేషన్ అనేటువంటి మీరు స్టార్ట్ చేసుకుని ఆల్రెడీ డేట్స్ కూడా వచ్చేసాయి కాబట్టి మీ ప్రిపరేషన్ అనేటువంటిది మీరు స్టార్ట్ చేసుకోండి, ఇంకా స్పీడప్ చేసుకోండి. సేమ్ ఇదే లెవెల్లో మనకి తెలంగాణకు సంబంధించినటువంటిది కూడా, తెలంగాణకు సంబంధించినటువంటి కూడా మనకి క్యాలెండర్ అనేటువంటి క్యాలెండర్ ఎగ్జామినేషన్ క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితోటి ఎండ్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have nice day. All the best exams. Bye.